బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా తీవ్ర పురుషార్థము మనం ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని టాపిక్గా మనం వింటూ ఉన్నాము. దీనికి సంబంధించిన ఫస్ట్ పార్ట్ విన్నారు. నెక్స్ట్ పార్ట్ ఇప్పుడు కంటిన్యూషన్ దాన్ని విందాము. ఏదైనా సరే మనము కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు నియమనుసారంగా చేసిన ప్రకృతి దాన్ని పర్ఫెక్ట్గా దాని పని చేస్తూనే ఉంటుంది. కనుక మనము శిక్షలు కూడా అనుభవించటానికి, మంచి చెడు అయినా కూడా అనుభవించడానికి ధైర్యంతో పాటు సంకల్పం పైన అటెన్షన్ పెట్టాలి. దీనికోసం నిరంతరం బాపు యొక్క స్మృతిలో ఉండాలి. ఇదే పెద్ద ఒక తపస్సు. దాదాజీ చెప్తున్నారు వినండి. 40,000 సంవత్సరాలు రావణాసురుడు యొక్క ఆత్మ అత్యాచారాలు చేసింది ఈ భూమండలం పైన. తర్వాత కదా శ్రీరాముడు వచ్చి రావణాసురుడిని హతమార్చింది. రాముడు కూడా ఎప్పుడైతే తన యొక్క భార్యను అపహరించారు అనుకున్నప్పుడే, తెలిసినప్పుడు, చేసినప్పుడు ఆయన మనస్తాపం పొంది తను చేయాల్సినటువంటి అన్నీ కూడా చేశాడు. ఈ సంఘటనలో కథ రూపంలో మనం అందరం వింటూనే ఉన్నాం. ఆలోచించండి, శ్రీరాముడు కూడా అవతారం తీసుకున్నాడు. అన్నీ కూడా సహించటము జరిగింది. ఇది స్వచ్ఛమైన విషయమే. ఈ యొక్క అలవాట్లో ఆయన ఈ యొక్క పద్ధతిలో ఎంతగా సహన శక్తిని ప్రదర్శించాడు. ఇప్పుడు చాలామంది ఆత్మలకు ఆధ్యాత్మికంలో రాగానే భక్తి మార్గంలో అయినా సరే భగవంతుడి బిడ్డలుగా అయిన సమయం అయిన తర్వాత కూడా ఆత్మ యొక్క ఆవరణలు అనేవి పైన ఉంటూనే ఉంటాయి. పరమాత్మని యొక్క అవతరణ తన కార్యక్రమాన్ని ఎలా చేశారో అదేవిధంగా మనం కూడా చేయాలి. ఆత్మ అనగా 33 కోట్ల దేవతలు కానివ్వండి, బేహద్దు పిల్లలు 9 లక్షల మంది కానివ్వండి, అందరూ కూడా మేల్కోవాలి. తమ ఆత్మ యొక్క జాగృతిని చేసుకుంటూ పాజిటివ్ సంకల్పాలతోటి పరం శాంతి వైబ్రేషన్లతోటి వాయుమండలాన్ని పాజిటివ్గా తయారు చేయాలి. తప్పకుండా మన సంకల్పాలతోటి వాయుమండలంలో ప్రభావితం అనేది ప్రభావితం అవుతూ ఉంటుంది, ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అనగా సంకల్పము వైబ్రేషన్ రూపంలో వాయుమండలంలోని కణ కణంలోకి, ఆకాశతత్వంలోకి, గాలిలోకి, నీళ్ళల్లోకి, అన్నిట్లోకి వెళ్ళిపోతూనే ఉంటుంది. నలువైపులా కూడా మనము ఏదైతే దృశ్యం చూస్తూ ఉన్నామో దాన్ని కూడా ఆత్మలు సృష్టి ఎడల రుణ భావన అనేది ఉంటుంది. ప్రకృతి సత్వంగా సత్వ సతో ప్రధానంగా తయారు చేయటానికి మనం కూడా నిమిత్తులం కావాలి. ప్రకృతి కూడా మన ఎడల ప్రతీక్షిస్తూ ఉందేమో. ఎంతవరకు ప్రకృతిలో పరం శాంతి వైబ్రేషన్లతోటి శాంతి అనేది అందదో అది ఆత్మల పైన కూడా ప్రభావం చూపలేదు. మనం సంకల్పాలు వైబ్రేషన్స్ పంపిస్తూ ఉండాలి. దీనితోటి సంచిత కర్మల యొక్క రిటర్న్ గిఫ్ట్ కూడా మనకు లభిస్తుంది. ఒకే ఒక ఉపాయం దీనికి ఉన్నది. దాదాజీ మనకు పరమ జ్ఞానంను చెప్తూ సాకార రూపంలో ప్రతి ఒక్క ఆత్మకు జ్ఞానంని అందించాలని పరంపిత బేహద్దు పరం ఆత్మ మనకు యూట్యూబ్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని ఇచ్చారు. ఎంతవరకు అయితే మన్ని మనం గుర్తించమో తండ్రిని కూడా గుర్తించలేము. అప్పటి వరకు సాకార రూపంలో కూడా మనమేమి పొందలేము. జ్ఞానమే గుర్తింపు. జ్ఞాని హి బాప్కి పెహచాన్, జ్ఞాని హి ఆత్మావంకి పెహచాన్ అని బాపూజీ చెప్తూ ఉంటారు. జ్ఞానమును బట్టే ఆత్మని గుర్తించటం జరుగుతుంది. జ్ఞానము ఆత్మ లోపలికి వస్తేనే పవర్ వస్తుంది. Knowledge is light, knowledge is might, power. ఈ పవర్ రాకపోతే పరమ జ్ఞానము తోటి బాపు దగ్గరికి చేరుకోలేము. పరమ జ్ఞానం లేకుండా దాదాజీని గుర్తించటం అసంభవం. ఆత్మస్వరూపం కూడా అసంభవమే. ఇక్కడ మనం చర్చించుకున్నాము జ్ఞానంలో మనం ఎలా పురుషార్థం చేస్తూ ఉన్నాము, తీవ్రగతిని ఎలా పొందుతూ ఉన్నాము. ఫస్టే ఆత్మని గుర్తించాలి. ఆత్మ జ్ఞానము ఎలాగా లభిస్తుంది? నేను ఆత్మని అనటంతో జ్ఞానం వచ్చేది. దాదాజీ కూడా మనకు ఎన్ని సంవత్సరాల నుంచి, మరి ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేసి ఈ జ్ఞానాన్ని డౌన్లోడ్ చేసుకొని పురుషార్థం చేసి తపస్సు చేసి మనకు అందించారు. ఇంత సమయం పట్టింది మనం కూడా తెలుసుకోవటానికి. దాదాజీ మన కొరకే ఈ యొక్క మార్గాన్ని చాలా సరళంగా చేసి చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే బేహద్దు శబ్దాలు మనం విన్నా అర్థం చేసుకోలేము. ఆ శక్తి కలిగిన వాళ్లే ఆ మాటల్ని గ్రహించగలుగుతారు. బేహద్ ఆత్మల యొక్క ఆధారంతో బేహద్ దాదాజీ జ్ఞానం చెప్తున్నారు. అంటే వాళ్ళకు అర్థమయ్యే అవ్వాలి అని. అన్నీ కూడా నిరాధారం అనుకోకూడదు. జ్ఞానం యొక్క పరంపర ఒకటే, దాని యొక్క మూలము అవినాశి అస్తిత్వమును ధారణ చేయటం. వేదశాస్త్రాల యొక్క మహావాక్యాలు, గీతా మహావాక్యాలు, అవ్యక్త వాణీలు, మరి వేద శాస్త్రాల యొక్క మహావాక్యాలు ఆత్మల్ని, అస్తిత్వాన్ని మేలుకొల్పుతూ ఉంటుంది, మార్గం కూడా చూపిస్తూ ఉంటుంది. కానీ పురుషార్థమైతే మనం స్వయంగా చేయాలి. దాదాజీ ఇవన్నీ కూడా జ్ఞానం యొక్క అనుభూతిని కలిగిస్తూ ఉన్నారు. ప్రత్యేక రూపంలో ఈ భూమి పైన చాలా చాలామంది ఆత్మల కళ్యాణం కోసమే బాపూజీ జ్ఞానాన్ని తీసుకురావటం జరిగింది. ఈ ఆధారంతో అన్నీ తమ సంపూర్ణ అస్తిత్వం వరకు చేరుకోగలుగుతూ ఉంటాం. ప్రాప్తి పొందటం, ఇవ్వటం దాదాజీ యొక్క దాదాజీ ద్వారా జ్ఞానంను మనం విశ్లేషణ చేసుకుంటేనే ప్రాప్తి అనేది పొందగలుగుతాము. జ్ఞానం యొక్క సారాంశము స్వయంను తెలుసుకోవటం, పరమ సత్యాన్ని గుర్తించటం, స్వయం యొక్క సంకల్ప శక్తిని తెలుసుకోవటం, సృష్టి యొక్క మాయ ఏంటో తెలుసుకొని ఆ మాయ నుండి రక్షించుకోవాలి. జ్ఞానమైతే దాదాజీ 25 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒకటే మాట, ఒకటే థీరీ, ఒకటే బాణి. ఆత్మ పరమాత్మల యొక్క సంకల్ప శక్తిని తెలుసుకోవటం, తత్వ పరివర్తన జ్ఞానం యొక్క సారం. దాదాజీ ప్రతి ఒక్క ఆత్మను ఆశీర్వాదం, ఆత్మకి ఆశీర్వాదం ఇస్తూనే ఉన్నారు. అంటే ఏదో చమత్కారము గారడి అని కాదు. దీనితోటి ఆత్మ కేవలం తమ యొక్క అస్తిత్వాన్ని గుర్తిస్తుంది అని. ఆశీర్వాదమే అన్నిటికంటే గొప్ప బలం. ఆల్మైటీ అథారిటీ ఇవ్వటము అంటే ఇది సామాన్యం కాదు. ఏ గురువు కూడా ఇంత గొప్ప దీవెన ఇవ్వలేరు. ఈ యొక్క కార్యక్రమము దాదాజీ ఒక్కరే చేయగలరు. తమ అస్తిత్వమును తెలుసుకునేది కూడా జ్ఞానం ద్వారానే. సేవ చేయకపోతే ప్రాలబ్ధం అనేది లభించదు. దాదాజీ కార్యంలో మన నిమిత్తం చేశారు అంటే ఇది సాధారణమైన విషయం కాదు. ఆల్మైటీ అథారిటీ యొక్క సేవ ఇంకెవ్వరు చేయలేరు. సర్వసమర్థుడైన పరమాత్మ చేయించగలరు. ఎవరు దీన్ని ఆపలేరు. మనము ఇప్పుడు కొన్ని ప్రశ్నల ద్వారా పురుషార్థము అర్థం చేసుకుందాము. ప్రశ్నోత్తరాల ద్వారా మాటి మాటికి మనము ఒక విషయాన్ని చర్చించుకుందాము. అదే అభ్యాసము. వినండి, ఎంతెంత అభ్యాసము చేస్తూ ఉంటామో అంతగా, ఎంతెంత వింటూ ఉంటామో అంతంతగా పట్టుకోగలుగుతాం. ప్రాక్టికల్లీ పురుషార్థం చేయగలుగుతాము. చాలా గొప్ప జ్ఞానము, సహజమైనది, ప్రాక్టికల్గా. దీనిలో ఏ కల్పన అసంభవం అన్నమాట లేనే లేదు. ఎప్పుడైతే మనము చర్చ చేసుకుంటూ ఉంటామో అన్నీ స్పష్టమైపోతూ ఉంటుంది. నేను ఆత్మని అనే అనుభవం ఎలా లభిస్తుంది? ఫస్ట్ సంకల్పం తోటి తెలుసుకోవటము, ఆత్మ వరకు మనము చేరుకోవటము. సంకల్పం యొక్క స్వరూపము అది వ్యక్త రూపంలో ఉంటున్న స్వరూపం వ్యక్తంగా ఉన్న ఆత్మ అవ్యక్త స్వరూపంగా ఉన్న సంకల్పమే వాణి కర్మ రూపంలో అది ప్రకటితం అవుతూ ఉంటుంది. ఈరోజు సంకల్పం మనము ఒప్పుకోకపోతే, జ్ఞానాన్ని ఒప్పుకోకపోయినా ఆత్మ యొక్క అనుభూతి కలగదు. ఈ యొక్క కార్యక్రమానికి కారణం తెలుసుకోవాలి. వేద శాస్త్రాల్లో కూడా రాయబడి ఉంది, ఎప్పుడైతే కారణాన్ని తెలుసుకుంటారో నివారణను పొందుతారు అని. దృశ్యము తోటి కారణము తెలుసుకోవటం, ప్రతి సమస్య తన లోపలే సమాధానం ఉంటుంది, సమస్య లోపలే సమాధానం ఉంది. సంకల్పం వచ్చింది అంటే రియలైజేషన్ అవుతున్నాము అని. ఆత్మ యొక్క శక్తి ఎంతవరకైతే అనుభూతి కాదో అంతవరకు కూడా ఆత్మ అస్తిత్వాన్ని మనము ఒప్పుకోలేము. ఎప్పుడైతే ఒప్పుకుంటామో దాన్ని ప్రాక్టికల్గా ధారణలోకి తీసుకొని రాగలము. సంకల్పం పైన అటెన్షన్ పెట్టుకోవాలి, పురుషార్థము చేయాలి, నిరంతరం ఆత్మ యొక్క అనుభూతి కూడా పొందాలి. ఒక సాధారణమైన విషయమే. చూడండి, నిర్జీవమైన శవం ఉంటే అది సంకల్పం చేస్తుందా? చేయలేదు. ఎవరైతే జీవించి ఉంటారో వాళ్ళు సంకల్పాలు చేయగలుగుతారు. అంటే ఇక్కడ చైతన్యమే చేస్తుంది. ఆత్మను కూడా అందరూ అనుభవం చేసుకోగలుగుతారు చైతన్యంలో ఉంటే. నేను ఆత్మని అనేటువంటి అనుభూతి జ్ఞానం ద్వారా అర్థమైనప్పుడే ఫీల్ అవుతూ ఉంటాం. ఇది చాలా తేలికే, కానీ జ్ఞానం యొక్క ఫండమెంటల్స్ మన బుద్ధిలో ఉండాలి. దాన్ని ఆచరణ, ధారణ అనేది కూడా చాలా గొప్ప శాస్త్రమే. చదువుకోవటం అవసరమేమీ లేదు. అంటే దీనికి చదువులు, స్థూలమైన చదువులు అవసరం లేదు. దాదాజీ చాలా తేలికమైనటువంటి పద్ధతిలో సంకల్పాలను రుజువు చేయటం కూడా చెప్పారు. సంకల్ప సిద్ధి ఎలా లభిస్తుంది? ఫస్ట్ తెలుసుకోవటం, సంకల్పం ఎక్కడి నుండి వస్తుంది అని. అనగా సంకల్పం యొక్క ఉద్భవము మనసుతోటి వస్తుంది. ప్రతి సంకల్పములో కూడా ఆత్మ యొక్క ఊర్జ ఖర్చు అవుతూ ఉంటుంది. దీనిలో ఏ డౌటు అనేది లేదు. సంకల్పము అంటే ఆత్మ యొక్క ఊర్జ. కానీ సంకల్పము జ్ఞాన స్వరూపంలో అవ్వాలి. ఈ స్వరూపంలో అయితే మహత్వపూర్ణమైనటువంటి స్థానం ఉంది. రెండు వేరు వేరు డిపార్ట్మెంట్సే అనుకుంటూ ఉంటారు. అర్థం చేసుకోవటము ఒక జడం నుండి ఉత్పన్నమవుతూ ఉంది. చైతన్యం యొక్క స్వరూపం వరకు చేరుకోవాలి అంటే నేను ఆత్మను చైతన్య స్వరూపాన్ని అనుకుంటే అనుభూతి అవుతూ ఉంది. ఇప్పుడు చూడండి, చైతన్యానికి సుఖం లభిస్తుంది అంటే చాలామంది ఏమంటారు, నేను ఆనందంగా ఉన్నాను, నా సమస్యలన్నీ తీరిపోయినాయి, గృహస్థము సెటరేట్ అయిపోయింది, నా బిడ్డ వివాహం అయిపోయింది, పెద్ద ఇల్లు తీసుకున్నాము. ఇవన్నీ ఆలోచనలే స్వరూపంలో సంకల్పంలో వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సిద్ధించినప్పుడు ఆనందం, సుఖం అనుకుంటూ ఉంటారు. అయితే ఇది జ్ఞానానికి సంబంధించింది కాదు. జ్ఞాన స్వరూపంలో ఉంటూ సిద్ధిని పొందటము, ఆత్మ యొక్క లక్ష్యాన్ని పొందటం, అనగా ఆత్మ యొక్క స్వభావం, లక్షణాలను సంస్కారం కింద పరివర్తన చేసుకోవాలి. సంకల్పం పైన అటెన్షన్ పెట్టి మనము ప్రతి ఒక్కటి పురుషార్థం చేస్తే ఆ సంకల్పము ఆత్మను వరకు చేరుకోవటానికి, అది సంస్కారాల పరివర్తన అగుటకు దోహదం చేస్తుంది. కర్మయోగి స్థితిని పొందటానికి చాలా సహజమైనటువంటి ఉపాయం, దీన్ని మించింది ఇంకొకటి లేదు. సంకల్పంని ఎలా తెలుసుకోవాలి? ఆలోచన స్వరూపంలోకి ఎలా తీసుకురావాలి? ఆ ఆలోచనని స్వరూపంలోకి ఎలా తీసుకురావాలి? లేక జ్ఞాన స్వరూపంలోకి ఎలా తీసుకురావాలి? దీని గురించి మనన చింతన చేయాలి. మనసు, బుద్ధి, అహంకారము, సంస్కారం యొక్క స్మృతి, మూల ప్రకృతి, విస్తృత జ్ఞానము కూడా ఉండాలి. దాదాజీ చాలా విస్తృతమైనటువంటి జ్ఞానాన్ని, విస్తారం జ్ఞానం చాలా విస్తారంగా సరళమైన శబ్దంలో చెప్పారు. అందుకని వీడియోలు మాటి మాటికి చూడటం ద్వారా ఆత్మ వేద శాస్త్రాల యొక్క లోతుల్లోకి వెళ్ళిపోతుంది. దాదాజీ ఫస్ట్ నుంచి ఆత్మస్వరూపం యొక్క అనుభూతి గురించి చెప్తూ వచ్చారు, జ్ఞానాన్ని తీసుకొని వచ్చారు. సంపూర్ణ బేహద్దు సృష్టి యొక్క జ్ఞానమును దించారు. చాలా చిన్న అంశ ఏ వేద శాస్త్రాలు అనేవి ఈ అనంత బేహద్దు సృష్టిలో అవన్నీ ఈ బ్రహ్మాండము అంశ మాత్రము, ఈ బ్రహ్మాండంలో ఉండే వేద శాస్త్రాలు కూడా అంశ మాత్రమే. బేహద్దు జ్ఞానం యొక్క అనుభూతి అనేది కూడా అంతే. వేద శాస్త్రాల యొక్క థీరీ వాటిని ఉంది, మరి వేదశాస్త్రాలు యొక్క జ్ఞానం ఉన్నది, కానీ దాన్ని అసత్యమనే మాట్లాడే వాళ్ళకు జ్ఞానం యొక్క ఫౌండేషనే లేదని అర్థం చేసుకోవాలి. ఆత్మస్వరూపం వైపుకు తీసుకొని వెళ్ళలేకపోతే ఆత్మ మాయలో ఇరుక్కుపోతూ ఉంటుంది. ఈరోజు మనము బీకేల్లో కూడా మరి అన్య సంస్థల్లో కూడా ఇదే నడుస్తూ ఉంది. చాలా ప్రదేశాల్లో, చాలా చోట్ల కూడా వేద శాస్త్రాల యొక్క మూల అర్థాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎంతవరకు అయితే సాకార బాపుని, పరమాత్మను గుర్తించరో జ్ఞానము, బేహద్దు జ్ఞానం వాళ్ళ బుద్ధికి ఎక్కదు, అర్థం చేసుకోలేరు. వేద శాస్త్రాల యొక్క లోతుని ఒక బాపూజీనే చెప్పగలిగారు. 220, 220 అనేక వీడియోలు చూసుకోండి. ఎన్నో వీడియోల్లో బాపూజీ చెప్పారు మనసు, బుద్ధి, ప్రకృతి విస్తారం యొక్క చర్చ.
ఎలాంటి పుస్తకంలోనూ కూడా ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానం ఉండదు. అందుకనే పరమ జ్ఞానం ఏ పుస్తకంలోనూ రాయబడలేదు అని కూడా మురళి పాయింట్ ఉండేది. అంటే అర్థం చేయించటానికి ముందు వాళ్ళకు తెలిసి ఉండాలి కదా. బాపూజీ జ్ఞానము చాలా అద్భుతమైనది. జ్ఞానము పుస్తకాల్లో రాయబడలేదు అంటే కేవలం శబ్దాల యొక్క అర్థం వాళ్ళు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అంతఃకరణలో ఆత్మ అంతఃకరణలో ప్రతి శబ్దం యొక్క అర్థమును గుర్తించాలి. అవ్యక్త వాణిలో ఏదైతే మా రోజు అనుభూతి పొంది జ్ఞానాన్ని మనకు రంగరించి ఇస్తూ ఉన్నారు సారమును, అవ్యక్త జ్ఞానంతో పూర్తిగా మనము అవ్యక్త స్థితిని, ఆత్మస్వరూపాన్ని, ఫరిస్తా స్వరూపాన్ని గ్రహించగలుగుతాము. ప్రాక్టికల్ నాలెడ్జిని కూడా చెప్తూ ఉన్నారు. అసలు ఈ సృష్టి ఎందుకు తయారైంది, మరి ఏ విధంగా కావాలి అనేది కూడా చెప్తుంది. ఈ ప్రాక్టికల్ జ్ఞానము ఏం చెయ్యాలి, ఏ విధంగా కావాలి, ఏ అనుభూతి చేసుకోవాలి అనేది ప్రతి ఒక్క పాయింట్ని వివరిస్తుంది. ప్రాక్టికల్ జ్ఞానము అంటే లైట్, బాపు కూడా లైట్ స్వరూపం. లైట్ యొక్క అర్థము ప్రాక్టికల్గా అనుభూతి పొందటం. స్థూలమైన లైట్ కాదు ఇది, బేహద్ పరం లైట్, పరం ప్రకాశము. ఈ కారణంతో పరం ప్రకాశమును అనుభూతి పొందాలి. ఆత్మ జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళాలి, తమ స్వరూపమును గుర్తించాలి, తెలుసుకోవాలి. అప్పుడే అనుభూతి అనేది కలుగుతుంది. అనగా తమ స్మృతిని జాగృతం చేసుకోగలుగుతూ ఉంటారు. కాబట్టి ఏ విధంగా మరి బాపుని దగ్గరగా బాపు యొక్క స్వరూపాన్ని అనుభవం పొందటం అంటే బాప్ సమానంగా కావటము. దీని గురించిన వివరము ఇంకా కొద్దిగా తర్వాత ఏ విధంగా మనం జ్ఞానమును ఇంకా బాగా తెలుసుకోవచ్చు అనే టాపిక్ కూడా మనం నెక్స్ట్ ఆడియోలో చెప్పుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.